Hello everyone, welcome back to our channel Crazy Kalyani Vlogs. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో మీ వరకే నోటిఫికేషన్ వస్తుంది. ఇంకా ఆలస్యం కాకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటిదంటే, మనము చిన్నప్పుడు బర్త్డే సెలబ్రేషన్ చేసుకునే వాళ్ళం కదా. అసలు అప్పటి బర్త్డేస్కి ఇప్పటి బర్త్డేస్కి డిఫరెన్స్ ఏంటి, అసలు ఆ మెమరీస్ని అప్పుడు మనము చిన్నప్పుడు బర్త్డే చేసుకున్నప్పుడు ఎలా సెలబ్రేట్ చేసుకునే వాళ్ళం, అలా ఎలా ఉండేది అప్పుడు మెమరీస్, మన ఫ్రెండ్స్తో ఎలా ఉండేవాళ్ళం, ఆ డే మొత్తం ఎలా స్పెండ్ చేసేవాళ్ళం అనేది ఈరోజు మనం కొంచెం ఆ మెమరీస్, స్వీట్ మెమరీస్ని మనం గుర్తు చేసుకుందాము. మిమ్మల్ని ఎక్కువసేపు వేచి చూపించి దలుచుకోలేదు. ఇక ఆలస్యం కాకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. బర్త్డే, మన బర్త్డే, మన పుట్టినరోజు వస్తుందంటే మనకి ఎక్కడ లేని హ్యాపీనెస్ ఉంటుందా ఉండదా చెప్పండి? ఖచ్చితంగా హ్యాపీనెస్ ఉంటుంది కదా. అంటే మనకి బర్త్డే వచ్చే వన్ డే బిఫోర్ నుంచి మనకి ఆహా రేపు నా బర్త్డే, ఏం చక్కగా కేక్ కటింగ్ చేయాలి, ఫ్రెండ్స్ అందరినీ పిలవాలి అనే ఎగ్జైట్మెంట్ హ్యాపీనెస్ తోటే ఉంటాం కదా. హడావుడి స్టార్ట్ చేస్తాం వన్ డే ముందు నుంచే, రేపు నా బర్త్డే కాబట్టి చాలా హ్యాపీగా ఉండాలి, కొత్త డ్రెస్ కొనుక్కోవాలి, అది కొనుక్కోవాలి, ఇది కొనుక్కోవాలి అని మన మమ్మీతోటో మన డాడీతోటి షాపింగ్ చేస్తాము, అన్నీ కొనిపించుకుంటాము. ఇష్టమైన అన్నీ, ఏం డ్రెస్ నచ్చినా అన్ని డ్రెస్సెస్. అమ్మాయిలు అయితే మెహందీ, నెయిల్ పాలిష్లు చాలా ఉంటాయి. అబ్బాయిలకైతే ఏముండవు, ఒక డ్రెస్ ఒకటి ఉండే చాలు, అలా ఉండేది. ఇంకా నెక్స్ట్ ఆ నైట్ మొత్తం సరిగ్గా మనం నిద్ర కూడా పోము అసలు. ఎందుకంటే రేపు నా బర్త్డే వస్తుంది, ఏం చేయాలో ఎంజాయ్ చేస్తాను, రేపు కేక్ కటింగ్, మా ఫ్రెండ్స్ అందరినీ ఇంటికి పిలుస్తాను హ్యాపీనెస్ తోటి ఫీలింగ్ తోటి మనం పడుకుంటాము. ఇక తెల్లారిద్ది. ఇక ఎర్లీ మనము యాక్చువల్లీ అయితే మనం స్కూల్ టైంలో అయితే ఆ రోజు స్కూల్ ఉంటే అసలు మనం ఎంత లేటుగా లేసాం చెప్పండి. అదే ఆ రోజు మన బర్త్డే కాబట్టి, మన పుట్టినరోజు కాబట్టి ఎర్లీ మార్నింగ్ లేచి ఇంకా ఫ్రెష్ అప్ అయ్యి మంచిగా టెంపుల్కి అయితే టెంపుల్కి వెళ్తాం. టెంపుల్కి వెళ్ళేసి వచ్చి మంచిగా కొత్త డ్రెస్ వేసుకొని హోటోహోటిన మన టైం అయిపోద్ది, స్కూల్ టైం అయితే స్కూల్కి వెళ్తాం. ఇక స్కూల్కి వెళ్ళాక ఆ రోజంతా మనం మామూలు నార్మల్ డే కన్నా ఆ రోజు ఒక స్పెషల్గా అనిపిస్తుంది. ఎందుకంటే అందరు యూనిఫామ్లో ఉంటారు, మనం ఒక్కరమే సివిల్ డ్రెస్తో ఉంటాము. బర్త్డే కొత్త డ్రెస్ వేసుకొని అందరికీ సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ లాగా ఉంటుంది. కానీ తెలుస్తుంది మనం కొత్త డ్రెస్ వేసుకొని వెళ్తాం కదా, ఓహో పలానా వీళ్ళ బర్త్డే కాబట్టి, పుట్టినరోజు కాబట్టి అందరు విష్ చేస్తారు, ఈరోజు నీ బర్త్డే కదా అని ఆటోమేటిక్గా వాళ్ళు తెలుస్తుంది, వాళ్ళు విష్ చేస్తారు. ఇంకా అసెంబ్లీ అయిపోయాక క్లాస్ రూమ్కి వెళ్ళాక ఇక మనం మన ఫ్రెండ్స్ అందరికీ క్లాస్ రూమ్లో ఉన్న అందరికీ చాక్లెట్స్ని డిస్ట్రిబ్యూట్ చేస్తాం. అవేం చాక్లెట్లు ఏమో కాదు, ఆషా చాక్లెట్ మన బ్యాగ్లో పెట్టుకొని దాచిపెట్టుకొని ఉన్న పేరెంట్స్ పంపించిన చాక్లెట్ బయటికి తీసి ఫ్రెండ్స్ అందరి క్లాస్ రూమ్లో ఉన్న వాళ్ళందరికీ డిస్ట్రిబ్యూట్ చేసేసి, మేడమ్స్కో ఎవరి వరకు స్వీట్స్ ఉన్న స్వీట్స్, చాక్లెట్స్ చాక్లెట్స్ పంచేవాళ్ళం. అలా అయిపోయేది. ఇక మళ్ళీ ఈవినింగ్ పార్టీ ఉంటుంది కదా, ఈవినింగ్ పార్టీకి మన క్లోజ్ ఫ్రెండ్స్ని ఇన్వైట్ చేసేవాళ్ళం. ఇక 6 వాళ్ళందరూ 6కి వచ్చే వాళ్ళ ఇంటికి. ఇక ఫ్రెండ్స్ వస్తారు కదా, వాళ్ళు వచ్చినప్పుడు కేక్ కటింగ్ కాబట్టి ఆ కేక్ కటింగ్ మన వీధి చివరన ఏదో ఒక బేకరీ ఉంటుంది, బేకరీలో ముందు ఆర్డర్ ఇచ్చిన కేక్ ఉంటుంది, కేక్ తీసుకొస్తారు. మన ఫ్రెండ్స్ అందరూ ఆ కేక్ చుట్టూ కుమ్మకూడదారు. అప్పుడు కేక్ మీద ఆ కేక్ ఎప్పుడు కట్ చేస్తారా, ఎప్పుడు తిందమ్మా అన్నట్లు జాంబీస్ లాగా మన చుట్టూ ఉంటారు అసలుకి. అలా భలే ఉండేది. ఇంకా కేక్ కటింగ్ అయిపోయాక అందులో మిక్చరు, చాక్లెట్స్, సమోసా ఇలాంటివన్నీ డిస్ట్రిబ్యూట్ చేసేవాళ్ళం మన ఫ్రెండ్స్కి. అదైపోయాక అందరూ ఎదురు చూసేది ఏంటి, పిల్లలందరం ఏం దేనికోసం ఎదురు చూస్తారు, రసన కోసం. అలా రసన తాగుతూ అవి తింటూ ఆ ఫీలింగ్ హ్యాపీగా అనిపించేది. మళ్ళా మనం పుట్టినరోజు నాడు మన స్కూల్లో అయితే నార్మల్ డేస్లో కన్నా ఆ రోజు మనల్ని ఎవ్వరు ఏం పనిష్మెంట్ చేసేవారు కాదు. టీచర్స్ కూడా మంచిగా ట్రీట్ చేసేవారు. అర్రే అప్పుడే మళ్ళీ అనిపిస్తుంది, మళ్ళీ ఆ డే మొత్తం అయిపోయింది. అప్పుడు ఇక కేక్ కటింగ్స్ అయిపోతాయి, పార్టీస్ అయిపోతాయి. ఇక నైట్ పడుకునేటప్పుడు ఈరోజు ఎంత హ్యాపీగా ఉన్నా ఇక మళ్ళీ నెక్స్ట్ డే మళ్ళీ నార్మల్ రొటీన్ నార్మల్గానే ఉండాలి. మళ్ళీ మళ్ళీ బర్త్డే కోసం మళ్ళీ 1 ఇయర్ వరకు వెయిట్ చేయాలనుకుంటూ మనం నిద్రపోతాం. ఎందుకంటే ఆ డే మనం ఏం తప్పులు చేసినా ఏం చేసినా ఎవరు ఏమనరు, మనల్ని ఒక పెద్ద విఐపి లాగా ట్రీట్ చేస్తారు, మంచిగా అనిపిస్తుంది. అలా ఉండేదన్నమాట. ఎందుకంటే ఇప్పుడు బర్త్డే వచ్చిందనుకో, బర్త్డే వస్తే ఎవరికి గొప్ప, ఏం చేస్తాం అన్నట్లుంది. కానీ మన చిన్నప్పుడు అట్లా లేదు కదా. మేము పెద్ద మన బర్త్డే ఆ పుట్టినరోజుని కానీ ఒక పెద్ద ఏదో చేసినట్లుగా పెద్ద తురుంఖాన్లాగా ఫీల్ అయ్యేటోళ్ళం, తోపులాగా ఫీల్ అయ్యేటోళ్ళం. ఈరోజు నా బర్త్డే, నన్ను ఎవరేం చేయలేరు అన్నట్లు ఫీల్ అయ్యేవాళ్ళం. ఇప్పుడు అలా లేదు కదా, జస్ట్ ఏదో బర్త్డే చేసుకున్నామా అయితే ఏంటి, చేసుకుని చేసుకుని లేకపోతే లేదు, ఇప్పుడు చేసుకుని ఏం ఉద్ధరిస్తాం అన్నట్లు ఉంది ఇప్పుడు. అంతే అంతగా అప్పుడు అయితే నా ఒక 1 డే బిఫోర్ నుంచి ఆ ఎంజాయ్మెంట్, హ్యాపీనెస్ అవన్నీ ఉంటాయి. ఇప్పుడు అన్నీ ముందుగానే ప్లానెట్ లాగానే ఉంది అసలుకి. అప్పుడు అలా లేవు. ఇప్పుడు ఏదైనా కేక్ కావాలన్నా ఆర్డర్ ఇచ్చుకున్నా తెచ్చుకున్నా అయిపోతుంది. అప్పుడు అలా ఒకప్పుడు అలా లేవు కాబట్టి ముందు రోజు కేక్ కావాలన్నా ఆర్డర్ ఇచ్చుకునే వాళ్ళం. అంటే ఇప్పుడు కూడా కొన్ని కొన్ని సిటీస్లలో అయితే కేక్స్ ఆర్డర్ ఎమ్మటే ఇస్తారు, కానీ కొన్ని కొన్ని ప్లేసెస్లో ఆర్డర్ ఇస్తారని చేస్తారు. కానీ ఇప్పుడు ఎక్కువ మనం సిటీ కల్చర్లోనే ఉంటున్నాం కాబట్టి మనకు అంతగా ఏమి ఉండదు, హ్యాపీనెస్ ఉండదు, ఏమి ఉండదు. మన చిన్నప్పుడు వేరు, ఇప్పుడు వేరు. మీకు కూడా ఇలాంటి మెమరీస్ ఏమైనా ఉంటే నాతో కమెంట్స్లో షేర్ చేసుకోండి. మీకు ఈ వీడియో తప్పకుండా నచ్చుతుంది అనుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా అయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. లాస్ట్లో ఖచ్చితంగా కమెంట్ చేయడం అయితే మర్చిపోకండి. Thank you for watching video. Bye, see you next video.